చేసాం, దాని వెనకాల ఉన్న అధికారులను అరెస్ట్ చేసాం, లేదా వాళ్ళ మీద చర్య తీసుకున్నాం. అలాగే ఇదంతా చేసి ఇప్పుడు సంప్రోక్షణ చేస్తున్నాం అనుంటే నిజమైన భక్తుడు, హిందుత్వానికి సంబంధించినటువంటి పరిరక్షకుడు, సనాతన ధర్మ పరిరక్షకుడు అయ్యేవాడు ఆయన.
హ్మ్.
కానీ రాజకీయం కోసం వాడుకున్నట్టుగా ఇప్పుడు తేల్చుకోవడానికి కారణం అదే అయ్యింది.
హ్మ్.
18వ తారీఖున చంద్రబాబు గారు ఇచ్చిన స్టేట్మెంట్కి జూలైలో ఇచ్చిన రిపోర్టు ఇప్పుడు సిట్ దర్యాప్తు చేస్తే ఏం తేల్చుద్ది నాకు అర్థం కాలే.
అవును. హ్మ్.
3 నెలల తర్వాత ఏ శాంపిల్స్ చూసి సిట్ దర్యాప్తు చేస్తుంది? ఇవాళ వేస్తే దర్యాప్తు, ఇవాళ ఏఆర్ డైరీకి వెళ్తారనుకుందాం, ఇవాళ ఏఆర్ డైరీ వాడు దాచిపెట్టి ఉంచాడు, ఒకవేళ నిజంగా వాడు కల్తీ కలిపితే మొత్తం క్లీన్ చేసి కూర్చుంటాడు కదా.
అవును. హ్మ్. హ్మ్. ఆ నెయ్యి ఇప్పుడు దాకా ఉండదు కదా! హ్మ్.
ఇంకోటి, ఆ నెయ్యే తీసేశాక ఇంక ఇప్పుడు ఏది పట్టుకుని ఎంక్వైరీ చేస్తావు నువ్వు?
హ్మ్. హ్మ్.
కోట్లాది మంది భక్తులు, 150 కోట్ల భక్తుల మనోభావాల్ని గాయపరిచి దాని మీద రాజకీయ డ్రమటైజేషన్ క్రియేట్ చేసుకోవడం చిత్తశుద్ధి లేనటువంటి ధర్మ పరిరక్షణ ఇది.
హ్మ్. హ్మ్.
ధర్మ పరిరక్షణ పట్ల చిత్తశుద్ధి ఉంటే ఆ రిపోర్ట్ వచ్చిన రోజునే ఫర్దర్ ఎంక్వైరీ చేసేసి తేల్చాలి.
హ్మ్. హ్మ్.
లేదా నిజంగా దేవుడి పట్ల భక్తితో చేస్తూ ఉండి ఉంటే గనక ఆ లడ్డూని, నిన్న కరెక్ట్ పాయింట్, ఎవ్వరు అడగని పాయింట్ సుప్రీంకోర్టు అడిగింది, లడ్డూ చెక్ చేయించారా, క్రాస్ వెరిఫికేషన్ చేయించారా?
కోర్ట్ అడిగింది. హ్మ్. యెస్. హ్మ్.
ఈ రెండు ఎవరు అడగలేదు కదా. ఏ మేధావి, ఏ హిందూ ధర్మ పరిరక్షణకి సంబంధించిన వాళ్ళు ఎవరు అడగలేదుగా.
హ్మ్. మనం ఒక్క సందర్భంలో మాట్లాడుకున్నాం సార్.
అవును.
మీరు కూడా రైజ్ చేశారు ఈ